నేను రాను బిడ్డో సర్కారు దావఖానకు అని ఎనకటెవలో అన్నట్టు యాదునదుల్లా నాకు. గా మాట గప్పటికెంచి గిప్పటిదాకా ఒక్క అచ్చర ముక్క కూడా మారకుండా, మార్చాల్సిన అవసరమే లేకుండా భలే చేస్తున్నారు సర్కారు వాళ్ళు. ఎన్ని సర్కార్లు మారినా సర్కారు దావఖానల నషీవు మారదని మళ్ళా మళ్ళా ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు సర్కారు దావఖానల ముచ్చటెందుకు తీసిన అంటే,
ప్రైవేట్ దవాఖాన్లకు పోయి ఆ ఫీజుల భారాన్ని మొయ్యలేమని, ఏ రోగమచ్చినా నొప్పచ్చినా సర్కార్ దవాఖానే గతని పోయే పబ్లిక్ మీరు జరంత పైలంగుండాలే. ముఖ్యంగా ఖానాపూర్ సర్కార్ దవాఖాన్లకు పోయేటోళ్ళు ఎక్కువ పైలంగుండాలే. గింతగానం ఎందుకు చెప్తున్నామంటే, చూస్తున్నారులా గ్లూకోజ్ సీసా మీద ఏ డేట్ ఉన్నదో? తయారు చేసింది ఏప్రిల్ నెల 2022 అట. ఎక్స్పైరీ డేటు మార్చి 2024 సంవత్సరం అట. అంటే గీ గ్లూకోజు సీసా డేట్ అయిపోయి ఇప్పటికి 5 నెలలైతున్నది. అయినా కూడా అచ్చిన పేషెంట్లకు గివే పెడుతున్నారు ఖానాపూర్ సర్కార్ దవాఖానోళ్ళు. ఇక ఇంజెక్షన్ బుడ్డీలు డేట్ అయిపోయి నెల అయితున్నది, అయినా కూడా ఇంకా వాడుతూనే ఉన్నారు. మరి పబ్లిక్ పానాలు కాపాడాలనుకుంటున్నారో లేకపోతే పానాలు తీద్దామనుకుంటున్నారో ఏందో గాని గింత అధ్వానమా? జీతాలు పుక్కిట్లా తీసుకుంటున్నారో వీళ్ళ పని పాడుగాను. గవిటి మీద ఏ డేట్ ఉన్నదో కూడా చూడకుండా ఎట్లున్నారు? ఒగాల చూసి కూడా అడిగేటోళ్ళెవలు అని అనుకున్నారా? డాక్టర్లు ఏం చేస్తున్నారు? నర్సులు ఏం చేస్తున్నారు? అసలు హెల్త్ మినిస్టర్ ఏం చేస్తున్నాడు? శిషి మా గండాన మోపైనాయి కదా ఈ సర్కార్ దవాఖాన్లు అని అనబట్టిండ్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.